దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చాలా సంతోషం. మీరు బాగుండాలని అనుదినం మీ కొరకు ప్రార్థిస్తుంటున్నాను. బైబిల్ గ్రంథంలో ఎందరో స్త్రీమూర్తులైన వారున్నారు, భక్తి కలిగిన వారున్నారు, మూర్ఖులు కూడా ఎంతోమంది బైబిల్ గ్రంథంలో కనపడుచు ఉన్నారు. ఈరోజు దేవుని యొక్క వాక్యములో ఒక స్త్రీని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఆమె పేరు ఎలిజబెత్. ఈమె క్రొత్త నిబంధన భాగములో లూకా సువార్త మొదటి అధ్యాయము 5వ వచనంలో కనబడుతూ ఉంది. చదువుదాం. యూదయ దేశపు రాజైన హేరోదు దినములలో అబియా తరగతిలో ఉన్న జెకర్యా అను ఒక యాజకుడు ఉండెను. అతని భార్య అహరోను కుమార్తెలలో ఒకతే, ఆమె పేరు ఎలిజబెతు. ఎలిజబెతు అనే మాటకు అర్థం నా దేవుడు నాకు ప్రమాణం చేశాడు, లేక నా దేవుడు నమ్మదగిన దేవుడని అర్థం. ఇది హీబ్రూ పదములో. నిజముగా భర్త అబియా తరగతుల్లో యాజకుడు, ఎలిజబెతు అహరోను కుమార్తెల వంశములో చెందినదిగా మనకు కనపడుతుంది. వీరిరువురు చక్కగా యాజక కుటుంబంగా బ్రతుకుతూ ఉన్నారు. వారి జీవిత దాంపత్యములు ఎలా ఉన్నారంటే ఎంతో భక్తిగా, ఎంతో యథార్థముగా వారు జీవించడం మనం చూస్తున్నాం. మనకు కనపడుతుంది 6వ వచనం ఉంది కదా, వీరిద్దరూ భార్య భర్తలిద్దరూ కూడా ప్రభువు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పున. నిజముగా ఎలిజబెతు తన భర్తతో పాటు సకలమైన ఆజ్ఞల చొప్పున, ఎవరి ఆజ్ఞ? మనుషులు ఇచ్చే ఆజ్ఞ కాదు, దేవుడు తన ప్రజలకు ఇచ్చిన ఆజ్ఞ ఉంది. పదాజ్ఞలున్నాయి, మిగిలిన ఆజ్ఞలున్నాయి, దేవుని యొక్క సిద్ధాంతం ఉంది, ధర్మశాస్త్రపు ఆజ్ఞలున్నాయి. దేవుడు ఏమైతే చెప్పి ఉన్నాడు ప్రతి ఆజ్ఞ చక్కగా సకల విధములైన దేవుని ఆజ్ఞలను పాటించే ఒక స్త్రీమూర్తిగా మనకు కనపడుతుంది.
అంతేకాదు, న్యాయ విధులు. నిజముగా దేవుని యొక్క ధర్మశాస్త్రం న్యాయం విధులను కోరుతుంది. ఏది న్యాయమో ఏది అన్యాయమో, ఏది మంచిదో ఏది చెడ్డదో తెలియజేసేదే దైవ గ్రంథం. అటువంటి దేవుని గ్రంథాన్ని న్యాయ విధులు పాటిస్తుంది, సకలమైన ధర్మశాస్త్రాన్ని పాటిస్తుంది, సకలమైన న్యాయ విధులను కూడా పాటించగల గొప్ప స్త్రీమూర్తి. తన భర్త యాజకుడైతే నా భర్త ఏదో చేసుకుంటున్నాడులే అని ఏదో సరిపెట్టుకోలేదు. కానీ నా భర్త భక్తిపరుడు గనక నేను కూడా భక్తిగా ఉండాలి. నా భర్త ఏది పాటిస్తున్నాడో నేను అది పాటించాలి. నా భర్త న్యాయ విధులు పాటిస్తున్నాడు, నేను పాటించాలి. నా భర్త ధర్మశాస్త్రాన్ని పఠిస్తున్నాడు, నేను కూడా ధర్మశాస్త్రాన్ని పఠించాలి అని ఒక గొప్ప ఆలోచన కలిగి ఉంది. అంతేకాదు, ఆమె దేవుని యొక్క విధానములో నడవటం ప్రారంభించింది. నిరపరాధుగా, అంటే ఏ తప్పు చేయకుండా తన జీవితాన్ని దేవుని వైపు నడవటం మనం చూస్తున్నాం. దేవుని మార్గం నడవటం చూస్తున్నాం. నిరపరాధిగా, అపరాధిగా కాదు, నిరపరాధిగా దేవుని సన్నిధిలో నడవటం ప్రారంభిస్తుంది. తప్పులు చేయని వారు ఉంటారు, అందరూ తప్పులు చేసేవారే కదా. కానీ ఈమె ఏ తప్పు చేయకుండా ఎంత పర్ఫెక్ట్గా, ఎంత యథార్థముగా దేవుని అడుగు జాడల్లో నడుస్తుందంటే నిరపరాధిగా. ఆహా, మన అడుగు తీస్తే ఆ అడుగు అపరాధాలే, మనం నోరు తెరిస్తే అన్ని పొరపాట్లే, అపశృతులే. మన నోటిలో మాట వచ్చిందంటే ఏదో అపరాధం కలిగిన మాట వస్తూనే ఉంది, ఏదో పొరపాటు, ఏదో పొరపాటు, ఏదో పొరపాటు, ఏదో ఒక అపరాధం మనం చేస్తూనే ఉంటాం. కానీ ఆమె నడిచే ప్రతి నడవడికి నిరపరాధిగా నడుస్తూ, అబ్బా, ఒక స్త్రీమూర్తి ఎంత పర్ఫెక్ట్గా నడుస్తుందో. నిజమే, చుట్టుప్రక్కల ఎంతోమంది స్త్రీలు ఉంటారు, స్త్రీలైన వారు ఎంతో ఉంటారు. చాలా మంది స్త్రీలు కొండే మాటలతోనూ, లేకపోతే ఏలాకొల మాటలతోనూ, లేకపోతే వాళ్ళని తిట్టుకుంటాం వీళ్ళని తిట్టుకుంటాం. చాలా మంది స్త్రీలు ఒకలా ఉండరు. ఎందుకంటే ఒకరికి ఒకరు పడని మనస్తత్వాలతో తిట్టుకుంటూ, కొనుక్కుంటూ, సాడలు చెప్పుకుంటూ, అదే బైబిల్ ఉంది, పౌలు అంటాడు, ముసలమ్మ ముచ్చట్లు పెట్టుకుని కూర్చుని ఎంతో మంది స్త్రీలు ఉంటారు. పల్లెటూరు మహాదారుణంగా కనపడతారు. ఆరుగుల మీద, ఈ అరుగుల మీద, అక్కడక్కడ కూర్చుని ఇష్టం వచ్చింది లెవెల్ గురించి, వచ్చేవాళ్ళ గురించి, లేకపోతే వాళ్ళకి కట్టిన చీర కోసం, వీళ్ళ చీర అలాగా ఉందా, వాళ్ళ బట్టలు అలాగా ఉన్నాయి, వాడి మొగుడు ఎలా ఉన్నాడు, వాడి పిల్లలు ఎలా ఉన్నారు వాళ్ళు. ఎందుకంటే ఇక పని పాట లేకుండా ఎంతోమంది ఇటువంటి అనవసరమైన మాటలు పెట్టుకుని కూర్చుని తమ జీవితాల్లో వచ్చే నష్టమేంటో మర్చిపోయి, అటువంటి మాటలు మాట్లాడకూడదన్న ఆలోచన సంగతి కూడా మర్చిపోయి నోటికి ఏదొస్తుంది మాట్లాడేస్తూ బ్రతికే ఎంతో మంది స్త్రీలు ఉన్నారు. కానీ ఈమె అలా కాదు, ఆమె నిరపరాధిగా దేవునిలో నడవటం ప్రారంభిస్తుంది. బైబిల్లో ఉంది, దుష్టులు ఆలోచన చొప్పున నడిస్తే మన జీవితం పాడైపోతుంది. పాపుల దగ్గర కూర్చుంటే మన బ్రతుకు పాడైపోతుంది. అపహాసకుల దగ్గర కూర్చుంటే అంతకన్నా సర్వనాశనం అయిపోతుంది. జాగ్రత్త, నువ్వు ఎక్కడ ఉన్నా ఏం చేస్తున్నా నీ నడవడికి మాత్రం నిరపరాధిగా నువ్వు జీవించు, దేవుడు చూస్తూ ఉన్నాడు. కనుక ఈ ఎలిజబెత్ను గురించి చెప్పబడినట్లు ప్రభు నీ గురించి కూడా మంచి సాక్ష్యం ఆయన చెప్పడానికి ఇష్టపడుతున్నాడు. తర్వాత చూడండి, దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి. ఎవరు దృష్టికి? దేవుని దృష్టికి వారు నీతిమంతులైతే మరి మనుషుల దృష్టికి నీతిమంతులు కాదా? మనం మనుషుల దృష్టికి నీతిమంతులుగా కనపడాలనుకుంటాం, కానీ దేవుని దృష్టికి మాత్రం నీతిమంతులుగా కనపడుతున్నాం. అంటే పైకి నటిస్తాం అంతే, కానీ కనబడని దేవునికి విషయం మనం పట్టించుకోం. మనుషులు ఎదుట మాత్రం ఏదో పర్ఫెక్ట్గా, ఏదో యథార్థంగా, ఏదో భలే యాక్టింగ్ చేసేవారమ్మగా, అయ్యి బాబు చూడగానే ఎంత నీతిమంతులో, అమ్మో ఎంత మంచి గొప్పోళ్ళు, అయ్యి బాబోయ్ వీళ్ళ, అమ్మో బాబోయ్ వాళ్ళ భక్తి, అమ్మో వాళ్ళ ప్రార్థన, అయ్యి బాబోయ్ అనిపించుకునేలాగా ఎంతోమంది యాక్టింగ్ చేస్తారు. కానీ నువ్వు దేవుని దృష్టిలో ఎలా ఉన్నావో ఒకసారి మర్చిపోతున్నా. మనుషులు చూడాలి, నన్ను చూస్తున్నారు కనుక యాక్టింగ్ చెయ్యాలి, నటించాలి, నా బ్రతుకు ఇతరులకి తెలియకుండా వారి ఎదుట గొప్పగా చెప్పుకోవాలన్న ఆలోచనతో ఎంతో మంది భలే యాక్టింగ్ చేస్తారు. కానీ ఆమె అలా కాదు, ఆమె అలా కాదు. దేవుని దృష్టిలో ఆమె చక్కగా చూడండి, ఆమె దేవుని దృష్టికి నీతిమంతురాలు. దేవుని దృష్టికే నీతిమంతురాలైనప్పుడు మనుషుల దృష్టికి నీతిమంతులం కాలేమా? ఈజీగా మనం అవుతాం. మన మనుషుల దృష్టిలో నీతిమంతులుగా కనపడాలనుకుంటాం, కానీ భగవంతుడి దృష్టిలో మనం దుర్మార్గులుగానే కనపడుతున్నాం, పాపాత్ములుగానే. అది కరెక్ట్ కాదు. ఈ స్త్రీమూర్తి దేవుని దృష్టిలో నీతిమంతురాలు. అబ్బా, ఎంత మంచి సాక్ష్యం! ప్రభు ఇచ్చే సాక్ష్యం మనకు కనబడుతుంది. ఒక స్త్రీ ఎలిజబెత్తును గురించి దేవుడు ఆ రీతిగా మాట్లాడుతున్నాడు. ధర్మశాస్త్రాన్ని, సకలమైన ఆజ్ఞలను న్యాయ విధులను పాటించడమే కాదు, నడవటమే కాదు, నీతిమంతురాలుగా కనిపించడం మనం చూస్తున్నాం. అదండి దేవుని బిడ్డలైన మనం, దేవుని నమ్ముకున్న తర్వాత, ప్రార్థన కలిగిన మనం, దేవుని తెలుసుకున్న తర్వాత మనం చేయవలసిన కర్తవ్యాలు ఇవి ఉన్నాయి. ఈ లోకంలో ఏదో నమ్మేసుకున్నానంటే సరిపోదు, కానీ నమ్ముకున్న మనం ఈ రీతిగా ఎలిజబెత్ ఉండే అర్హతలు మనం కలిగి ఉండాలి. ఎలిజబెత్ మంచి అర్హతలు దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మరి అటువంటి అర్హతలు మనం కలిగి ఉన్నామా? ఒక ఎలిజబెత్ ఎందుకు ఉండాలి అలాగా? నేను ఉండకూడదా? దేవుని ధర్మశాస్త్రాన్ని అనుసరించలేవా? ఆయన న్యాయ విధులను నువ్వు పాటించలేవా? ఆయన చిత్తం చొప్పున నువ్వు నడవలేవా? దేవుని దృష్టికి నీతిమంతురాలుగా నువ్వు ఎందుకు ఉండలేవు? ఉండడానికి నువ్వు ప్రయత్నం చేయవా? చెయ్యి, చెయ్యి. ఈరోజు ఎలిజబెత్ను గురించి సాక్ష్యం ఇచ్చాడు. రేపటి దినాన్న పరలోకమందు నీ గురించి కూడా ప్రభు సాక్ష్యం ఇస్తాడు. ఓ నా కుమార్తె, నా కుమారుడా, నువ్వు భూలోకములో నువ్వు చేసిన విధానాన్ని నేను చూశాను, నీ భక్తిని చూశాను, నీ విధానాన్ని చూశాను, నువ్వు నడిచిన న్యాయ విధులు చూశాను, నీ నడవడికలు చూశాను, నీ యథార్థత చూశాను, నువ్వు నా వాక్యాన్ని విన్న విధానం, గైకున్న విధానం, పాటించిన విధానం, నా కొరకు బ్రతికిన విధానాన్ని నేను చూశాను. దూతలారా, భక్తులారా, ప్రజలారా, చూడండి, వినండి, ఈ నా బిడ్డ నా కొరకే భూలోకములో ఎంత యథార్థముగా జీవించి తన భక్తి జీవితాన్ని కాపాడుకుందో చూడండి. ఈమెను బట్టి నేను సంతోషించుచున్నాను అని ప్రభు నీ గురించి సాక్ష్యమిస్తాడా? ప్రభు నీ గురించి సాక్ష్యమిస్తాడా? ప్రశ్న. నిన్నే దేవుని బిడ్డ, నేను నిన్ను అడుగుతున్నాను. నిన్ను గురించి ప్రభువు తన కోట్ల దూతల మధ్య సింహాసనము ఎదుట నీ గురించి సాక్ష్యమిస్తాడా? ఎలిజబెత్తుని గురించి సాక్ష్యం ఇచ్చిన ప్రభు నిన్ను గురించి కూడా సాక్ష్యం ఇవ్వటానికి ఇష్టపడుతూ ఉన్నాడు. మర్చిపోకు, మర్చిపోకు. ఇది నువ్వు ఎట్లా ప్రవర్తించింది అనేది దేవుడికి తెలుసు. అయితే ఎలిజబెత్ విషయానికి మనం వెళ్దాం. అయితే ఆమె గొడ్రాలు అని బైబిల్ గ్రంథంలో మనం చదువుతున్నాం. ఆమె గొడ్రాలు అంటే సంతానము పొందలేదు. దేవుడు ఆమెకి చక్కని భర్తనిచ్చాడు, బ్రతకడానికి ఆయుష్నిచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు.
గౌరవ ప్రతిష్టతలు ఇచ్చాడు, ధన సంపన్నత ఇచ్చాడు. దేవుడు అన్నీ ఆమెకిచ్చాడు. కానీ ఏమి లోటు చేశాడంటే సంతాన భాగ్యాన్ని లోటు చేశాడు. అదేంటి? అంత దేవునిలో ఎదుగుతున్నామే, అంత యథార్థంగా బ్రతుకుతున్నామే, అంత నీతిగా బ్రతుకుతుంది, అంత ధర్మశాస్త్రాన్ని పాటిస్తుంది, అంత సకలమైన ఆజ్ఞలు పాటిస్తూ ఇంత చేసే భక్తి కలిగిన ఆమెకి పిల్లలు లేకపోవడం ఏంటి? గుడ్రాలుగా మారడం ఏంటి? కాకపోతే ఏ దేవుడు ఆమె ప్రార్థన వినలేదా? అనుమానం వాళ్ళకి ఎన్నో అనుమానాలు వస్తాయి. మరి నీకేం అనుమానం వస్తుందో నాకు తెలియదు, కానీ అనుమానం వచ్చిన వాళ్ళకి అన్నీ అనుమానాలే. భక్తి కలిగి కూడా ఆమె గొడ్రాలుగా మారింది అని అంటే ఏంటి అని ఆలోచించవచ్చు. నేను అంటున్నాను, దేవుని చిత్తం, దేవుని ప్రణాళికే ఆమె అప్పగించుకుంది. బైబిల్లో చదవండి, ఏనాడైనా సరే దేవుడు ఇస్తే పొందడానికి ఇష్టపడింది తప్ప, దేవుడా కరుణించు, నాకు సంతానం కావాలి, నాకు బిడ్డలు కావాలి అడిగినట్లుగా మనకు కనపడలా. ఎందుకు? ఆమెకి తెలుసు, దేవుని విధానం తెలుసు, దేవుని పద్ధతి తెలుసు, దేవుని యొక్క ఆలోచనలు తెలుసు, దేవుని ప్రణాళిక తెలుసు. అలాగని దేవుడు ఆమె అడగాలేదనుకుంటున్నాను, దేవుడు ఆలస్యం కూడా చేస్తూ వచ్చాడు. ఏది ఏమైనా దేవుని బిడ్డ ఒకటి నువ్వు ఆలోచించు, దేవుని చిత్తమే నెరవేరుతుంది కానీ నీ ఇష్టం నా ఇష్టం నెరవేరదు. నువ్వు ఏదో ఒకటి ఊహిస్తావు, కానీ దేవుడు ఇంకోటి ఆలోచిస్తాడు. నువ్వేదో చెయ్యాలనుకుంటావు, దేవుడు ఇంకోటి చేయడానికి ఇష్టపడతాడు. వయసులో ఉండగా పిల్లలు పుడితే బాగుండని చాలామంది అనుకున్నారు. భర్త కూడా ఆశించాడు, పిల్లలు పుడితే బాగుండు అని ఎన్నోసార్లు ఆలోచించాడు. కానీ ఆలోచించాడు, తన ఆలోచన ఏమీ నెరవేరలా, జరగలా. ఎందుకంటే వారి ఆలోచనల విధానం వేరు, దేవుని యొక్క ఆలోచన విధానం వేరు. దేవుడు తన చిత్త ప్రణాళిక చొప్పునే జరిగించేవాడు. ఆమె గొడ్రాలు గొడ్రాలు, కానీ దేవుడు ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. ఎప్పుడు? నిండు వృద్ధాప్యములో దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు అప్పుడే ఇవ్వడానికి ఇష్టపడ్డాడు. యవన ప్రాయంలో ఇవ్వటానికి దేవుడు ఇష్టపడలా, వృద్ధాప్యంలో ఇవ్వటానికి దేవుడు ఇష్టపడ్డాడు. దేవుడు ఇష్టపడ్డాడు. అది దేవుని చిత్తం. కొందరు బోధకులు అంటారు దేవుని చిత్తం, దేవుని చిత్తం అంటారు. ఏంటది దేవుని చిత్తం? అంతా అన్నిటికీ దేవుని చిత్తమేనా? అన్నిటికీ దేవుని చిత్తమేనా? దేవుని చిత్తమేనా అంటూ ఎటకరించే బోధకులు ఉన్నారు. కానీ వాక్యం స్పష్టంగా బోధిస్తుంది, తండ్రి నీ చిత్తమే సిద్ధించునుగాక అన్నారు ప్రభువారు.
ప్రతి విషయానికి దేవుని చిత్తము జరుగునుగాక, దేవుని ఆలోచన నెరవేరునుగాక. నిజమే, అది అర్థం కాని వారికి అది అర్థం కాదు. కానీ ఈరోజు నువ్వు ఏమింటున్నావో నాకు తెలియదు, కానీ దేవుని చిత్తం నీ పట్ల ఏమై ఉందో అది దేవునికి అప్పగించు. ఒక మనిషిగా నువ్వు అడగవలసింది ఏదైనా ఉంటే, అడగాలనిపిస్తే అడిగే, అడిగే, అది తప్పు లేదు, దేవుణ్ణి అడిగే. కానీ దేవుడు తన చిత్తాన్ని జరిగించాలనుకున్నప్పుడు నోరు ఎత్తి మాట్లాడకు. ఇదేంటి నాయన ఎలాగెందుకు చేసావు, ఇదేంటి నాయన అలా ఎందుకు చేసావు అనుకో. అందరు అలాగన్నారు. కనవలసిన సమయంలో కంఠం మానేసింది, రెండు కాళ్ళు చాసుకుని ముసలారకంలో బిడ్డను కంటుందా అని అందరూ నవ్వారు నవ్వారు నవ్వారు, నవ్వుకుంటున్నారు నవ్వుకుంటున్నారు. వృద్ధాప్యం వచ్చింది. కానీ దేవుని బిడ్డ, దేవుడు అద్భుతముగా ఎలిజబెత్ అమ్మను జ్ఞాపకం చేసుకున్నాడు. ఆమె గొడ్రాలు అనే పదాన్ని దేవుడు తీసేసి గర్భఫలం దయచేశాడు దేవుడు. ఇంకొక విషయం నువ్వు గమనించు, ఈ ఎలిజబెత్కి ఇచ్చిన గర్భఫలం జకర్యా కంటే వచ్చిన గర్భఫలం కాదు. జకర్యా కంటే పుట్టినోడు కాదు. జకర్యా దేవుని సన్నిధికి యాజకత్వానికి వెళ్ళాడు. అతడు ఉండవలసిన దినాలు సంపూర్ణం చేసుకుంటే గాని ఇంటికి రాలా. అతను సంపూర్ణం చేసుకున్న తర్వాత ఇంటికొచ్చాడు. అప్పటికి ఈమె గర్భం తెరవబడింది. దీని వాక్యాన్ని మనం ఆలోచిస్తే ఒకరోజు యేసు ప్రభువారు చెప్పారు. కొంతమంది అడిగారు, ప్రభువా, ఏలియా మరణించకుండా ఆరోహణమయ్యాడు కదా, మరలా వస్తాడంటారా అని కొందరు అడిగితే, అప్పుడు యోహాను వెళ్ళిపోతున్నప్పుడు యోహాను చూపించంటాడు యేసయ్య, మీరు నమ్మితే రాబో ఏలియా ఇతనే ఇతనే అన్నాడు ప్రభువారు. అంటే ఆరోహణమైన ఏలియా ఎవరో కాదు, యోహానే. బైబిల్ ఉంది, ఏలియా ఆత్మ యోహానులో ఉంది. ఎందుకు అంటే ఏలియా ఎంత రోషము కలిగి సువార్త ప్రకటించాడు. మరి తన కొడుకు కూడా, ఎలిజబెత్ అమ్మ కొడుకు కూడా అలాగే రోషంగా సువార్త ప్రకటించాడు. అంటే ఎలిజబెత్ అమ్మ గర్భంలోనికి ఏలియా ఆత్మను దేవుడు ప్రవేశపెట్టాడు. ఎందుకంటే మరణము చూడకుండా వెళ్ళిన ఏలియా మరణించాలి, పుట్టిన వాడు మరణించక తప్పదు గనక ఏలియా కూడా మరణించాలి గనక ఆ ఏలియాను మరలా మరలా తల్లి గర్భములో ప్రవేశింపజేశాడు దేవుడు. ఆ రోషము గల ఏలియాను కన్నాది ఎలిజబెత్. దేవుడు కూడా ఒక పేరెట్టమన్నాడు. ఏం పేరు? యోహాను. యోహాను మన తరగతులు ఎవరూ లేరే, అటువంటి పేరు మనలో ఎవరూ లేరే అన్నారు. లేకపోయినా దేవుని ప్రణాళిక చొప్పున దేవుని మార్గమును సరళం చేయటానికి ఎలిజబెత్ అమ్మ గర్భంలో ఒక బిడ్డను దేవుడు ఏర్పాటు చేశాడు. ఎంత అదృష్టవంతురాలు! నవమాసాలు మోసి కన్ని వృద్ధాప్యంలో కన్నప్పటికీ ఒక గొప్ప పౌరుషము కలిగిన ఏలియా ఆత్మ కలిగిన యోహానుని, అనగా బాప్తిస్మిచ్చి యోహాన్ని కన్నట్లు మనం చూస్తున్నాం. ఎంత అద్భుతం, ఎంత ఆశ్చర్యం, ఎంత మహా అద్భుతమో! అద్భుతం, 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 అద్భుతం. ఎలిజబెత్ అమ్మను దేవుడు దర్శించాడు. ఆమె యొక్క భక్తిని బట్టి, ఆమె యథార్థతను బట్టి గొప్ప సాక్షిగా నిలబడింది. ఆ వృద్ధాప్యుల బిడ్డను కని లోకానికి క్రీస్తు వారి యొక్క మార్గాన్ని సిద్ధపాటు చేయడానికి ఒక గొప్ప కుమారుని కంది ఎలిజబెత్. ఈ రోజున దేవుని బిడ్డ, ఈ మాట వినుచున్న నీ జీవితంలో నీకు వేసే ప్రశ్న ఇదే. ఎలిజబెత్ ప్రభు మార్గాన్ని సరళం చేయడానికి వచ్చిన గొప్ప ఏలియా ఆత్మ కలిగిన యోహాను కని దేవుని మార్గాన్ని సరళం చేయడానికి కన్నది. గొప్ప ప్రార్థనా పరుణ్ణి, గొప్ప ఆత్మ కలిగిన వాణ్ణి, రోషము కలిగిన వాణ్ణి, దేవుని కొరకు జీవించి తను చనిపోవడానికి కూడా ఇష్టపడిన వాణ్ణి ఎలిజబెత్ కన్నది భక్తిలో. మరి అటువంటి ఆత్మ కలిగిన నీ బిడ్డలను కూడా నువ్వు కన్నావా? దేవుని కొరకు జీవించేవారు నువ్వు కన్నావా? దేవుని కొరకు దేవుని ముందు పెట్టడానికి నువ్వు కన్నావా? ఏమో నాకు తెలియదు. కానీ ఆ ఎలిజబెత్ వృద్ధాప్యంలో కన్నా దేవుని కొరకే బ్రతికి ఒక గొప్ప బిడ్డను కంది. తన జీవితాన్ని సార్థకం చేసుకుని ధన్యురాలుగా మార్చబడింది. నీవు కూడా అటు ధన్యత కలిగి నువ్వు జీవించాలని, అటు ధన్యురాలుగా నువ్వు బ్రతకాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. ప్రభు కృప నీకు తోడైండునగాక. ఆమేన్. మీ కొరకే ప్రార్థిస్తున్న మీ దైవజనుడు రాజు.